Allu Arjun 42 conditions అని చెప్పేసి ఒకటి హైలైట్ అవుతూ వస్తుంది సోషల్ మీడియాలో ప్రస్తుతం. సో అంటే 42 కండిషన్స్ అంట అల్లు అర్జున్తో ఎవరైనా సరే పని చేసినా కూడా డైరెక్ట్ గా షేక్ హ్యాండ్లు ఇవ్వకూడదంట, హగ్లు ఇవ్వకూడదంట, ఆయన కళ్ళలో కళ్ళు పెట్టి చూడకూడదంట, అభిమానులైనా ఆయనతో వర్క్ చేస్తున్న టీం అయినా సరే. సో దీని గురించి ఒక న్యూస్ అనేది వైరల్ అవుతుంది. దీని గురించి మీరు ఏమంటారు అసలు?
నిజమేనా ఈ న్యూస్? నిజమేనా చెప్పు. ఇది నిజమైతేనే నేను చెబుతా, అబద్ధం అయితే నాకు పడతాయి.
అంటే
అది గనక నిజమైతే నేను చెబుతా, నేనైతే వెళ్ళలేదు, నేను చూడలేదు. ఇప్పుడు నువ్వు చెబితే నేను అనాలా, అది నిజమేనా? నువ్వు చూసినవా?
న్యూస్ లో వచ్చింది, పిఆర్ టీమ్ ఆ వీడియో ఒక ఆవిడ ఇంటర్వ్యూలో
కరెక్టే కదా? దానికి నేను పవర్ఫుల్ మాట చెబుతా ఇప్పుడు నేను, అది నిజమే కదా?
ఒక ఆవిడ అన్నది. సో దానికి పిఆర్ టీమ్ ఖండించింది అనమాట,
వాళ్ళు కేసు వేసినారమ్మా ఆల్రెడీ.
ఎవరు
అల్లు అర్జున్ టీం కేసు వేసింది ఆమె పైన.
కేసు వేసింది,
ఏమని
అసలు మేము అట్లా అలాంటి కాదనేసి కేసు వేసి అది ట్రూ ఆర్ ఫాల్స్ ఇంకా అది
ఆ కండిషన్స్ లేవు, మేము పెట్టట్లేదు అని చెప్పేసి.
అసలు పెడితేనే బాగా నేనంట. ఆయన పెట్టిండో పెట్టలేదో, మీరు నిజం చెబుతారో అబద్ధం చెబుతారో నాకు సంబంధం లేదు. నేను చెప్పేది ఏంటంటే ప్రతి హీరో అదే కండిషన్ పెట్టాల, చెప్పుతో కొట్టినట్టు పెట్టాల. పెడితే కానీ సిగ్గుపడుతుంది ఈ పిచ్చి కుక్కల్లా ఎగబడే అభిమానులకి. నా అభిమానులు నా పిల్లలే నేను చెప్పేది, ఎందుకంటే జీవితాలు పాడు చేసుకుంటారు. మీకేం తెలుసు, మాకు ఒక అభిమాని ఎక్కడ స్టేజీలు కట్టి మా హీరో సినిమా రిలీజ్ అవుతుంది ఏంది, ప్రీవియర్ అంటే పోయే వాళ్ళు బంత ఆడ పెట్టి వేల వేల మందిని పిలిస్తే బైకులు వేసుకొని పోయి చచ్చిపోయిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు వాళ్ళ తల్లిదండ్రులు ఏడుతుంటే నా కడుపు దొరకపోయింది. ఏ ఆ హీరో వచ్చి మీకు పెడుతుండా, ఏం పుట్టింది మారు రాదుర్రా, మా హీరోలు మా హీరోలు అని సంకలు గుద్దుకొని పోయి ప్రాణాలు తీసుకునే బదులు. అందుకని నాకు కచ్చ పడుతుంది. ఏమో పెట్టాలా అల్లు అర్జునే కాదు, ప్రతి హీరో ఒకటే పెట్టాలా, చెప్పుతో కొట్టినట్టు పెడితే కానీ సిగ్గుపడుతుంది. ఆ సిగ్గుద్ది, మా పిల్లల ప్రాణాలు బతుకుతాయి. బతికి వాళ్ళ సొక్కాలు గుంజేసుకోకుండా వాళ్ళ సినిమాలు ఎంత చెత్త సినిమా తీసినా కూడా పాపం వాళ్ళ జేబులో 1000 రూపాయలు లేకపోయినా కూడా 1000 రూపాయలు తీసుకొని పోయి సినిమా చూస్తారు. ఆ సినిమా బాగుండి బాగలేకపోయి జనం చెయ్య పోయి డబ్బులు కాజేసుకొని వస్తారు మా పిల్లలు. అందుకని ప్రతి హీరో అట్లనే పెట్టాలా, అట్లా పెడితేనే సబ్బు తీసుకొని కొట్టినట్టు ఉంటుంది అనమాట. అది
కండిషన్ పెట్టినంత మాత్రాన పిల్లలు మారుతారమ్మా.
మారుతారు మారుతారు. ప్రతి హీరో అల్లు అర్జున్ తీసుకున్న నిర్ణయం ఆయన తీసుకుండో తీసుకోలేదో నాకైతే సంబంధం లేదు, నేనైతే వెళ్ళలేదు. ఈ యాంకర్ చదువుతుంటే నేను వెళ్తున్నా, ఇట్లనే తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా ప్రతి హీరోకి. నాకు అల్లు అర్జున్ సినిమా అలాంటి కూడా నచ్చుతుంది, ఎందుకంటే ఒక డైలాగ్ నచ్చుతుంది నాకు, ఇది నా బ్రాండ్ అని కొడతాడు.
అయితే పిఆర్ టీమ్ ఏమంట?
పాపం ఒక సినిమా Pushpa 2 తీసిండు, అక్కడ దురదృష్టం చేస్తా ఒక తల్లి దుర్మరణం పాలైపోయింది, ఒక పిల్లగాడు వాడు జీవితం సర్వనాశనం అయిపోయింది. అందుకని అభిమానం పిచ్చితో ప్రాణాలు పోగొట్టుకోకూడదు, అదే నా కడుపు మంట. అభిమానంతో పసుపులు కానీ తీసుకొని పోయిందా, తీసుకొని పోబట్టేగా చచ్చిపోయింది. తొక్కిసలాట జరిగిందంటే ఒక హీరో వస్తుందంటే తొక్కిసలాట జరుగుద్ది, ఖచ్చితంగా జరుగుద్ది. మనం పోవద్దట, ఎందుకు వాళ్ళు మనసు మనిషేగా, మన సినిమాలో చూస్తున్నాం, సెల్లుల్లో చూస్తున్నాం, ఎక్కడ పెట్టినా చూస్తున్నాం. ఎందుకు మనం ఎగబడి చూసే కొద్దిగా హీరోలకు కీర్తి పెరుగుద్దా, మన కీర్తి పడిపోద్దా, ఎందుకు ఆలోచించట్లేదని నేను చెబుతున్నా. అందుకని దయచేసి మా ప్రతి హీరో ఇంటనే పెట్టాలని నేను కోరుకుంటున్నా.
అంటే ఆయన టీము మేము ఇది అబద్ధం, ఇలాంటి కండిషన్స్ ఏమి లేవు అని చెప్పారు ఆల్రెడీ.
అబద్ధం అయినా కూడా నిజం చేయమని కోరుకుంటాను నేను, నిజమే చేయమని కోరుకుంటున్నాను. సమాజానికి మేలు జరుగుతుంది. మీరు కనుక నిజమైన హీరోలు కనుక అయితే మీరు తీసే సినిమాల ద్వారాగా మీ అభిమానులకు ఏమన్నా మేలు చేయదలుచుకుంటే ఈ డిమాండ్ చేయటం ఖచ్చితం, నిజం. ఇది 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 ఖచ్చితంగా నిజమే. ఇది మీరు ధర్మాన్ని పాటించినట్టే, ఎందుకంటే మీ అభిమానులు మీరు కాపాడినట్టు అంతే. చూసినా కూడా అంతే, వాళ్ళకి శిక్ష వేయాల్సిందే. మిమ్మల్ని చూసినా కూడా ఒప్పుకోవాలి, ఒప్పుకోకపోతే ఊకొని ఊరేసుకో సామని పడతారయ్యా.
అభిమానులు ఒప్పుకుంటారమ్మా?
వాళ్ళ కోసమే వాళ్ళు కూడా అనేది అనాలని నేను కోరుకుంటున్నా. వాళ్ళన్న అంటే వీళ్ళు మారుతారని.
మరి పెద్ద పెద్ద హీరోలు అందరూ ఒక ఫోటో షూట్ పెడితే అయిపోద్ది కదమ్మా. ఇంతగా
ఎందుకు పెట్టాలా అసలు? ఎందుకు పెట్టాలా అసలు? ఎందుకు పెట్టాలా? ఇయ్యరు, ఇయ్యరు. ఎందుకు ఇయ్యాలి? మీకు పుట్ట ఇచ్చినంత మాత్రం మీకు ఒరిగిపోద్దా? పుట్ట అయిపోద్ది, చచ్చిపోతారా?
చెప్పుకుంటాం 10 మందికి
ఎందుకు ఏం చెప్పుకుందా అంటే ఏమవుతుంది?
ఆనందం.
మీకేమైనా జాబ్ వస్తుందా? మీకేమైనా పూటకు బువ్వ దొరుకుతుందా? లేకపోతే మీకు కష్టం వస్తే 10,000 వస్తున్నాయా? ఎందుకు? అందుకు ఇయ్యరు. ఎందుకు ఇయ్యాలా?
అంటే వాళ్ళ అభిమానితో ఫోటో తీసుకున్నారని చెప్పుకుంటారు కదా.
తీసుకోకపోతే చచ్చిపోతారా ఏందమ్మా? మన కోసం మన హీరో ఫోటో తీసుకుంటే ఇప్పుడు నాకు ఒక కోరిక ఉంది.
అంటే అభిమాని కోసం.
నా నేను చెబుతా, నాకు ఒక కోరిక ఉంది. నాకు ఒక నా జూనియర్ ఎన్టీఆర్ అంటే నాకు పిచ్చి అభిమానం. నేను ఎప్పుడైనా ఎన్టీఆర్ కాడికి పోయి నేను ఎన్టీఆర్ తో ఫోటో దిగాలని నాకు లేదు. నాకు డిఫరెంట్ ఆలోచన ఉంది. నాతోటి ఎన్టీఆర్ దిగాలని ఉంది నాకు. మరి నా కోరిక నా హీరో తీరుతులో తెరవడం నాకు తెలియదు, నాకు సంబంధం లేదు. అది దైవం నిర్ణయం, తీరింది లేకపోతే లేదు. అంతేగాని నాకు పిచ్చిందని పోయి నేను ఆయన పడను.
అంటే హీరోల కోసం అంత చేస్తారు కదా, అంటే సినిమా రిలీజ్ అయినప్పుడు కట్అవుట్లు, పాలాభిషేకాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, మరి ఒక్క ఫోటో ఇస్తే ఏమవుతుంది?
ఎందుకు ఆయన చేయమని చెప్పిండా? హీరో వచ్చి నా కట్టల్లో కట్టి నాకు పాలాపాలు చేయర్రా, మీరు చేయకపోతే నాకు శ్రమ ఆడదని ఏ హీరో అని చెప్పిండా యూత్ కి? చెప్పు. ప్రతి హీరో అభిమాని నేను అడుగుతున్నా, అందరు నా పిల్లలు అసలు దీని మీద నన్ను తిట్టినా ఏం లేదు, మీరు తిట్టినా నా పిల్లలే తిట్టారు అనుకుంటున్నాను.
అంటే ప్రెస్ మీటింగ్ లో కూడా అభిమానులే దేవుళ్ళు అని కూడా చెప్తా ఉంటారు.
మిమ్మల్ని ఏ హీరో అన్న వచ్చి మాకు కటౌట్లు కట్టర్రా, డ్యాన్స్లు వేయర్రా, మాకు అభిషేకాలు చేయర్రా, మా మీద దానాలు చేయర్రా అని ఏ హీరో అన్న చెప్పిండా? ఇంతకు ముందు ఎప్పుడైనా చెప్పారా లేకపోతే ఇప్పుడు చెప్పారా? నాకైతే తెలియదు, నేను వెళ్ళలేదు, మీరు వినరా?
అంటే
అభిమాన సంఘాలు పెట్టి వాళ్ళకు పైసలు ఇస్తున్నారని అన్నారమ్మా ఇంతకుముందు ప్రీవియస్ గా.
ఏడా
చిరంజీవి అభిమాన సంఘాలు ఉన్నాయి, ప్రతి ఊళ్ళో ఉన్నాయి. చిరంజీవి అభిమాన సంఘం, యూత్ అసోసియేషన్ అని అట్లా వాళ్ళ చిరంజీవి వాళ్ళు ఫండ్స్ ఇస్తారు జనరల్ గా ఇస్తారు.
ఇప్పుడు ఇచ్చే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాను రా వీళ్ళు హీరోలు.
అప్పుడు ఇస్తా అన్నారు, ఇప్పుడైతే తెలియదు కరెక్ట్ గా. ఒకప్పుడు అయితే ఇచ్చేవాళ్ళు.
వీళ్ళు తిరిగినందుకు వీళ్ళకి ఏమైనా భవిష్యత్తు దారి చూపిస్తారా హీరోలు?
దాని ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి కానీ ఇస్తే ఇప్పుడు ఇట్లా పిల్లోళ్ళే ఇన్స్పైర్ అయ్యి చాలా మంది హీరోలు అయిన సిచ్యువేషన్ కూడా ఉన్నాయి కదా. కొంతమంది ఒక 5 మందో 10 మందో. సో ఆ 10 మంది వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాగా ఆనందపడుతూ ఉంటారు, ఎందుకంటే నా హీరో, నా కొడుకు కూడా హీరో అయ్యాడు, చిరంజీవి పక్కన ఉన్నాడు.
ఏం ఆనందపడరు, ఏం ఆనందపడరు.
అదే
పని పాట వదిలిపెట్టి మీ పిచ్చిలో పడి మా పిల్లల భవిష్యత్తు ఆగమైపోతుందన్న మీరన్నా చెప్పండి అన్న అని మేము బాధపడతాను అంతే.
అంటే 1000 మందిలో ఒకడైతే 1000 మంది కారు.
ఏం బాధపడరు, ఏం బాధపడరు. ఇప్పుడు 1000 మంది అవుతారు, అప్పుడు ఎప్పుడో 1000 మందిలో ఒకటైంది, కానీ ఇప్పుడు 1000 మంది అవుతారయ్యా. దానికి సమాధానం ఏంది నువ్వు చెప్పు.
అంటే ప్రతి హీరో చెప్పేది ప్రెస్ మీట్ లో కానీ సినిమా రిలీజ్ ఈవెంట్లో కానీ చెప్పేది అభిమానులే మా దేవుళ్ళు, సినిమాని ఆదరించాలి అని చెప్పేసి చెప్తారు కదా. సో మరి ఫ్యాన్సే కదా సినిమాని ఆదరించేది.
అమ్మా అవి హీరోలే కాదమ్మా చెప్పేది, రాజకీయ నాయకులు కూడా చెప్తారు. ఓట్లు అడగటానికి వచ్చినప్పుడు ఇది పట్టుకుని నేను చెబుతా, నంగనాథ్ వాళ్ళు ఒక్కొక్కరికి చేతులు ఎత్తి దండం పెడతారు. అమ్మ మీ కాళ్ళు పట్టుకుంటాం, మా కోట ఏంటమ్మా, మీకున్న సమస్య మేము తీరుతాం అని కాళ్ళు పట్టుకుంటారు. అప్పుడైతే వంగబడి కాళ్ళు కూడా పట్టుకుంటారు. గెలిచినాక ఎవడన్నా మనకు సమస్య వచ్చిందని పోతే గేటు దాటనిస్తారా? ఆ గేట్ కాడు ఉండే సెక్యూరిటీ కూడా గేట్ దాటనిస్తాడా? నిన్న నేను ఒక వీడియోలో చూసిన, ఒక అమ్మ ఏడుతుంది, వాళ్ళ ఏడుతుంది. ఏమని ఏడుతుంది? ఆ బిడ్డనంటే ఎఫ్ఆర్ కోపంలో తిప్పారు.